అందరికీ నమస్కారం. దేశ సర్వోన్నత న్యాయస్థానంలోనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice gavai పైన సనాతన ధర్మం పేరిట ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్నటువంటి అరాచక న్యాయవాది షూ విసిరి భౌతిక దాడికి పాల్పడటం జరిగింది. ఈ దుశ్చర్య ఈ దేశ రాజ్యాంగాన్ని, దేశ ప్రజలను, సర్వోన్నత న్యాయస్థానాన్ని కించపరిచే విధంగా, అవమానించే విధంగా ఉంది. తక్షణమే ఆ రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది పైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని, ఈ ఘటనకు పూర్తి స్థాయి బాధ్యత RSS chief mohan bhagwat, అదేవిధంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బాధ్యత వహించాలని, దేశ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తున్నది. మిత్రులారా, ఈరోజు దేశ సర్వోన్నత న్యాయస్థానంలోనే, దాని ఆవరణలోనే ఈ రకమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి అట్టడుగు వర్గాలను అవమానించేటువంటి దుశ్చర్య జరగటం అంటే ఈ దేశం సిగ్గుతో తలదించుకునేటువంటి చర్యకు ఒడిగట్టడం అనేటువంటి జరిగింది. ఇది కేవలం ఒక వ్యక్తిగా, ఒక న్యాయవాదిగా చేసినటువంటి ఈ దాడిగా కేవీపీఎస్ భావించట్లేదు. ఆర్ఎస్ఎస్ విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యల్ని, విద్వేషపూరితమైనటువంటి చర్యలకు దేశవ్యాప్తంగా ఒడిగడుతుంది అని చెప్పి చెప్పడానికి, విద్వేషాలు నింపుతుంది అని చెప్పి చెప్పడానికి ఇది ఒక పథకం ప్రకారం జరిగినటువంటి దాడి తప్ప మరొకటి కాదు అనేటువంటిది చూడాలి. ఎప్పుడో మధ్యయుగాల కాలంలో, ఔరంగజేబు కాలంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జవారి టెంపుల్లో విష్ణుమూర్తి తల తీసేశారనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వెళ్ళి మొక్కండి, వాదించండి, చర్చించండి అని చెప్పేటువంటి పద్ధతులలో జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి ఉన్నటువంటి గవాయి గారు పేర్కొన్నప్పటికీ ఏమాత్రం వినకుండా తన బూటుతోటి విసరటం అనేటువంటిది ఇది రాజ్యాంగాన్ని అవమానించినటువంటి చర్యగా చూడాలి. ఇది కేవలం అక్కడ ఒకటి చోట కాదు, దేశవ్యాప్తంగా ఇది ఒక పథకం ప్రకారంగా ఎందుకు జరుగుతుంది అని అంటే, మన తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా కోర్టులో కూడా సామాజిక మాధ్యమాలలో కనకనపు సింహమున శనుకము కూర్చుండబెట్టి అని చెప్పి justice gavai గారిని కించపరుస్తూ, అవమానపరుస్తూ సామాజిక మాధ్యమాలలో పెట్టడం అనేటువంటి జరిగింది. అంటే ఇది ఒక పథకం ప్రకారం జరుగుతున్నటువంటి కుట్ర, కుతంత్రం కాకపోతే మరేమిటి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే justice gavai పై జరిగినటువంటి దాడి, దేశ రాజ్యాంగం పైన జరిగిన దాడి, justice gavai పైన జరిగినటువంటి ఈ దాడి సుప్రీంకోర్టే కాదు, దేశ ప్రజలందరి పైన జరిగినటువంటి దాడిగా చూడాలి. ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అత్యున్నతమైనటువంటి తీర్పులు ఇవ్వటం, అని అదేవిధంగా కీలకమైనటువంటి చట్టాలకి రూపకల్పన చేసేటువంటి పద్ధతులలో తీర్పులు వస్తుంటాయి. అందులో అనుకూల చట్టాలు ఉండొచ్చు, ప్రతికూల చట్టాలు ఉండొచ్చు. అది సుప్రీంకోర్టు అనుకున్నప్పుడు అదే అనేక అంశాలు ముందుకు వస్తుంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఈ రకమైనటువంటి ఈ భౌతిక దాడికి పాల్పడటం అంటే తమ అభిప్రాయాలే మొత్తం దేశ అభిప్రాయాలుగా ఉండాలని కోరుకునేటువంటి ఒక నియంతృత్వ అరాచక ముఠా టైపు ఈ ఈ పద్ధతి కొనసాగింది తప్ప మరొకటి కాదు. అందుకనే justice gavai ఒక దళితుడుగా అత్యున్నత స్థానంలో నిలబడ్డాడు. ఇప్పుడు ఈ దేశంలో అత్యున్నత స్థానంలో నిలబడ్డటువంటి జస్టిస్ గవాయిని ఆర్ఎస్ఎస్ బీజేపీ జీర్ణించుకోలేకపోతుంది. నువ్వు అట్టడుగునుండాల్సిన దళితుడివి అత్యున్నత స్థానంలో నిలబడ్డావు కాబట్టి మా ధర్మం దీన్ని అంగీకరించదనేటువంటి పద్ధతుల్లోనే వాళ్ళు దాడికి పాల్పడ్డారు. అందుకని దేశ ప్రజలందరూ ముక్త కంఠంతో ఈ విషయాన్ని ఖండించాలని, అదే మో మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ తక్షణమే దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, ఇట్లాంటి విద్వేషపూరితమైనటువంటి చర్యలకు ఒడిగడుతున్న సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనిపైన నోరు విప్పాలని, తక్షణమే దేశ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తున్నది. ఈ అంశం పైన అక్టోబర్ ఏడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని కేవీపీఎస్ నాయకులు, కార్యకర్తలకు కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ పిలుపునిస్తుంది.